హ్యాపీగా ఉంది ఇటువంటి ఒక ఈవెంట్కి నేను ఈరోజు వచ్చి మాట్లాడుతున్నాను, ఓన్లీ because of Kiran గారు. I congratulate you because మీరు మ్యారీడా? She very lucky అండి. <laughs> Because ఇంత అర్థం చేసుకునే హస్బెండ్ దొరకడం ఒక అమ్మాయికి చాలా లక్ ఉండాలి. అండ్ ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఫ్యామిలీని మెయింటైన్ చేయడం అనేది కూడా ఒక పెద్ద టాస్కే. ఒక మిస్సెస్ అయిన తర్వాత చాలా పెద్ద బాధ్యత అది. బట్ ఆ బాధ్యత తీసుకుని కూడా మనలో ఉన్న కొన్ని టాలెంట్స్ని మనమే ఎందుకులే అని వదిలేస్తూ ఉంటాం. ఈవెన్ మీరు మంచి సింగర్ అయి ఉండొచ్చు, డాన్సర్ అయి ఉండొచ్చు, ఇంకేదన్నా ఎక్స్ట్రా యాక్టివిటీస్ మీలో ఉండుండొచ్చు. అవన్నీ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ యువతల వాళ్ళు గుర్తిస్తారా లేదా అనేది పక్కన పెట్టేసి మనకి మనమే డిసప్పాయింట్ అయిపోతూ ఉంటాం. ఇప్పుడు ఎందుకులే, ఇంకా మనం పొద్దున వెళ్ళాలి, వాళ్ళని పంపించాలి, స్కూల్కి పంపించాలి, తర్వాత పనులు చేసుకోవాలి, మెయింటైన్ చేయాలి. అదంతా పక్కన పెట్టి మీలో ఉన్న టాలెంట్ని మీరు బయట పెట్టుకోవడానికి వెరీ గుడ్ ఆపర్చునిటీ అంటే Mrs Queen of Telangana season 1 2024. So మీలో ఉన్న టాలెంట్ని బయట పెట్టుకోవడానికి ఇది చాలా పెద్ద వేదిక అని నేను ఫీల్ అవుతున్నాను. ఆ రోజు కూడా మీకు అదే చెప్పాను. సో మీలో ఉన్న టాలెంట్ని మీరు మీకే మీరు వచ్చి పార్టిసిపేట్ చేసుకునే మంచి ఆపర్చునిటీ కాబట్టి, సో మీరందరూ వచ్చి పార్టిసిపేట్ చేసి I'm the best అనిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you
so much ma'am.
ఎప్పుడండి? Yeah, okay, December 28 finale ఉంటుంది. నేను వస్తున్నాను, సో మీరందరూ కూడా రావాలి. Thank you.
ఇంకా చిన్న హింట్ ఇచ్చారు కదా మ్యామ్, ఇంకా అందరు వచ్చేస్తారు. Thank you so much ma'am. Right, so thank you so much ma'am. So Indraja గారిని స్టేజ్ మీదకి ఇన్వైట్.